అబ్బా, మహి గారు నవ్వడం ఇదే మొదటిసారి. ఎంత బాగా నవ్వుతున్నాడో కదా, అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది కదా. అలా తన్నే చూస్తున్న ఉమని చూడగానే అయ్యో చూశాడు మిస్టర్ డ్రాగన్ అనుకుంటూ తల దించుకుని నవ్వుకుంటుంది. ఆ పద సంతోష్. ఎక్కడికి? ఆఫీస్కి. ఏంటి నేను ఇలా రావాలా? బాబు నేను ఇలా రాను, ఇంటికెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా. సరే నేను కూడా నా డ్రెస్ చూడాలి ఎక్కడున్నాయో. అదేంటి అల్లుడు గారు ఇప్పుడేగా మేము వచ్చింది, మీరు అప్పుడే ఆఫీస్కా? ఉండొచ్చు కదా బాబు. మహి, అబ్బా మీరు ఆ అల్లుడు గారు అండం ఆపుతారా? ఉమా, అయ్యో ఈయన ఏం చెప్తారో ఏమో. అమ్మ, ఏంటి నువ్వు, మనం ఉన్నాంగా చాలదా, ముందు నువ్వు టిఫిన్ చేయి. అది కాదే అమ్మ, ముందు నువ్వు తిను, ఆయన చాలా కోపంగా ఉన్నారు, ఎక్కడ అమ్మకు చెప్తాడో ఏమో, ముందు ఆయన దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ మహి గది దగ్గరికి వెళ్ళింది. మహి తన షర్ట్ని ఐరన్ చేసుకోవడం కోసం ఐరన్ బాక్స్ని వెతుకుతూ ఉన్నాడు. ఇంతలో ఉమ, మహి గారు. ఏంటి? నేను చేస్తానులేండి, నువ్వేం చేయనవసరం లేదు, ముందు నా గదిలో నుండి వెళ్ళు. అది అది ఏంటి మీరు మా అమ్మతో కాస్త, మీ అమ్మతో, అదే మా అమ్మతో మీరు కొద్దిగా ప్రేమగా మాట్లాడితే నేను ఎలా మాట్లాడాలో నువ్వేం నాకు చెప్పనక్కర్లేదు, కానీ ముందు మీ అమ్మకి విషయం చెప్పాలి, అప్పుడు నాకు ప్రశాంతత. ఎప్పుడూ అల్లుడు గారు అల్లుడు గారు అని ఒకటే గోల. ప్లీజ్ అలా అనకండి, మీరు తనతో రూడ్గా ఉండకుండా ఉండండి ప్లీజ్. అవునా, అయితే నేను చెప్పినట్టు చేస్తావా? ఏం చేయాలి చెప్పండి. నువ్వు వెంటనే వెళ్ళిపోవాలి. సరే వెళ్తాలేండి, ఎలాగో కిచెన్లో పని ఉంది. ఏంటి జోకా? మీరు చేస్తున్నారుగా అందుకే. ఎంత పొగరు నీకు, ఎంతైనా మిస్సెస్ మహి కదా. నిన్ను ఏంటి ఏంటి చూడండి, ఏదో భర్త అని గౌరవంగా చూసుకుంటుంటే చాలా ఓవర్ చేస్తున్నారు. ఏంటి నన్ను ఓవర్ అంటావా? నిన్ను నిన్ను ఖచ్చితంగా ఇంట్లో నుండి వెళ్ వెళ్ళేలా చేస్తా. కాదు కాదు, నువ్వే నీకే ఇల్లు విడిచిపోయేలా చేస్తా. అది మీ వల్ల కాదు. అవునా? అవును. అయితే ఛాలెంజ్ ఛాలెంజ్ చూస్తా, వెళ్ళడానికి రెడీగా ఉండు. బ్యాగ్ ప్యాక్ అలానే ఉంచు, మళ్ళీ సర్దడానికి నీకు ఓపిక ఉండదు పాపం. చూస్తా నన్ను ఎలా పంపిస్తారో. నిన్ను అబ్బా అది వదిలేయండి, ఇలా ఇవ్వండి నేను చేస్తా అని తీసుకుని వెళ్ళి షర్ట్ ఐరన్ చేయడానికి తీసుకె షర్టు ఐరన్ చేయడానికి తీసుకెళ్ళింది. ఇంతలో మహి వెళ్ళి వాటర్ తేపు, ఆ ఉండండి తెస్తా అని వెళ్ళగానే మహి, నన్నే ఓవర్ అంటావే, ఉండు నీ పని చెప్తా, అది వచ్చేలోపు ఇది హీట్ కావాలి, అప్పుడు నీ చేయి కాలాలి, ఆ మంటకి నేనంటే ఏంటో దానికి ఖచ్చితంగా అర్థమవుతుంది. మిస్టర్ మహి ఇక్కడ. ఇంతలో ఉమ రావడంతో ఇదిగో తీసుకోండి.
అని ఉమా ఐరన్ చేయడానికి వెళ్ళబోతుంటే మహి, అది చాలా డస్ట్ ఉంది, ముందు క్లీన్ చేయి. మహి, అది చాలా డస్ట్గా ఉంది, ముందు క్లీన్ చేయి. కానీ ఇక్కడ క్లాత్ లేదు కదా. అయితే ఏంటి, చేత్తో క్లీన్ చేయి అంతేగా, దానికి అడగాల? సరే. అలా ఉమా చేత్తో క్లీన్ చేయడానికి చేయిని ఐరన్ బాక్స్ పై పెట్టగానే పాపం తనకి చేయి కాలింది. అబ్బా ఏంటండి ఇది, ముందుగానే ఎవరు ఆన్ చేశారు, పైగా ఇంత హీట్గా ఉంది అని పాపం ఏడుస్తూ ఉంది. మహి, అయ్యో ఎక్కువ కాలింది అనుకుంటా, పాపం ఎలా ఏడుస్తుంది చూడు అనుకుంటూ దగ్గరికి వెళ్ళాలని ఉన్నా మళ్ళీ తన వల్లనే కదా ప్రియ నాకు దూరమైంది, తనకి ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది అనుకుంటూ ఉండగానే ఉమా, మీకు ఇప్పుడు బాగుందా? ఏంటి నువ్వు చేయి కాల్చుకుని నన్ను అంటున్నావు? మీరు దాన్ని హీట్ చేసినప్పుడే నేను వచ్చా, కానీ ఎందుకు చేపెట్టానో తెలుసా? అలా అన్నా మీకు సంతోషం ఉంటుందని అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఏంటి తనకి తెలిసి అలా ఎలా చేయి పెట్టింది తాను అనుకుంటూ ఆఫీస్కి రెడీ అయ్యాడు. ఇంతలో ఇదిగోండి మీ లంచ్ బాక్స్, ఇప్పటికన్నా అర్థమైందా నేనంటే ఏంటో? ఇంకా మీ ఊరికి వెళ్ళు వెళ్ళను, ఏం చేస్తారు? బహుశా అంటే ఇలాంటిదే ఇంకోటి చేస్తారు అంతేగా. కానీ మీరు నా భర్త, మీరు ఎక్కడుంటే నేను అక్కడే, అర్థమైందా my dear శ్రీవారు? ఏమన్నా కావాలంటే పిలవండి, అండ్ మీరు ఇచ్చిన గిఫ్ట్కి రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, వెయిట్ అండ్ సీ. ఒసేయ్ చేయి కాలినా నీకు బుద్ధి రాలేదా? నిన్ను ఉండు నీ పని చెప్తా, నీకు ఇలా కాదే. ఉమా ఉమా వంటగది సర్దుతూ ఉన్న ఉమా, ఏంటి ఈయన కొత్తగా పిలుస్తూ ఉన్నాడు, ఏమై ఉంటుంది? ఏంటండి అది? సంతోష్కి ఊరగాయతో అన్నం కావాలంట, అది నువ్వే కలపాలంట. ఇప్పుడు చూస్తా మీ అమ్మ నిన్నే తిట్టేలా చేస్తా చూడు, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. ఏంటి ఆవకాయ అన్నమా? అవును. ఏం కలపవా? అది అది ఉమా ఏంటే నువ్వు అల్లుడు గారు అంతలా అడుగుతూ ఉంటే వెళ్ళు, వెళ్ళి కలిపి బాక్స్లో పెట్టివు పాపం. అమ్మా అది అది ఏంటి వెళ్ళవే. అమ్మా నువ్వు వెళ్ళు, నేను ఇస్తాలే. ఆ సరే వెళ్ళు మా, వెళ్ళు, కలపవా? నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది, అర్థమైందా? వెళ్ళి పని చూసుకో, నాతో ఛాలెంజ్ ఎందుకు నీకు, నన్ను గెలవలేవు, అది అర్థమైందా నీకు? మిస్టర్ మహి ఇక్కడ. అలా వెళ్తున్న మహిని, ఆగండి ఉండండి ఇప్పుడే తెస్తా. అలా వెళ్ళి పాపం కాలిన చేత్తో ఆవకాయ అన్నం కలుపుతూ ఉంటే ఆ మంటకి తన కళ్ళ నుండి నీళ్ళు వస్తూ ఉన్నాయి. కానీ ఉమ మాత్రం కలిపి ఇదిగో తీసుకోండి, మీతో ఛాలెంజ్ చేశాను అంటే అది కూడా మీ మీద ప్రేమతోనే, అర్థమైందా? ఇదిగోండి తీసుకోండి, వెళ్ళ జాగ్రత్తగా వెళ్ళండి.
అంతవరకు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న మహి ఒక్కసారి స్పృహలోకి వచ్చి బాక్స్ తీసుకుని, ఏంటి ఉమా ఇలా ఉంది? కనీసం తనకు భయం కూడా లేకుండా తెలిసి తెలిసి చేయి కాల్చుకుంది. మళ్ళీ ఇప్పుడు అంత మంటగా ఉన్నా కూడా ఎవరితో చెప్పకుండా అన్నం కలిపింది అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్లో ఒరేయ్ ఏంటి నువ్వు అలా ఉన్నావు? ఏం లేదు. అదేంటి రెండు బాక్సులు? అదేం లేదు, కొద్దిసేపు వదిలే. సరే కానీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలట. సరే నువ్వు వెళ్ళు. మహి, ఏంటి ఈ ఉమా మరీ ఇంతలా డేంజర్గా ఉంది? నేను తన్ని ఏడిపిద్దామంటే నాకే రివర్స్లో షాక్ ఇస్తుంది. అయినా నాకు తనతో గొడవ పడాలని ఏముంటుంది, పాపం కదా, చెయ్యి ఎలా ఉందో. అయినా నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? లేదు, నేను ఇలా ఉండకూడదు, నేను ప్రియని చేరుకోవాలి అంతే. అంటే ఉమా ఉండకూడదు అంతే అనుకుంటూ ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోతాడు. మరో పక్క ఉమా చేతి మంటతో పని చేయలేకపోతున్నా అమ్మకి తెలిస్తే మళ్ళీ ఏం చెప్పాలి అనుకుంటూ ఉండగానే వాళ్ళ అమ్మ చూడడం, ఉమని అడగడం అన్నీ జరిగిపోయాయి. అలా ఇల్లు మొత్తం బాగా సర్ది అందరూ రిలాక్స్ అయ్యేలోపే మహి కూడా వచ్చాడు. ఉమ, రండి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, భోజనం పెడతాను. ఉఫ్ అనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి భోజనం తినడానికి కూర్చుంటాడు. ఉమ వడ్డిస్తూ, ఉదయం నన్ను ఏడిపించారుగా, ఉండండి ఇది నా టర్న్, ఏం చేయాలి ఇప్పుడు? అబ్బా మూవీలలో అయితే వెంట వెంటనే ప్లాన్స్ వస్తాయి, నాకేమో ఒక్కటి తోచలా. కనీసం మోటులాగా పతులు అన్నా లేడు నాకు ఐడియా చెప్పడానికి. ఏంటో. ఉమా ఏం ఆలోచిస్తున్నావు? అల్లుడి గారికి భోజనం పెట్టు, తర్వాత నువ్వు తిను, నేను వెళ్తున్నా. సరే అమ్మా. ఐడియా. అమ్మా ఏంటే అంటే నాకు ఆకలిగా ఉంది. అయితే తిను. అమ్మ నా చేతులకి కాలింది కదా. అవును కదా, అయితే మీ ఆయన తినిపిస్తాడు. అప్పుడే అన్నం తింటున్న మహి సడన్గా, ఏంటి నేనా? అవును బాబు నువ్వే, పాపం మీకు తెలియదుగా, ఐరన్ బాక్స్ వల్ల చేతులు మంటలుగా ఉన్నాయి, అందుకే తను తినలేదు, మీరు తినిపియండి. నేను చేసింది నా మడకే చుట్టుకుంది అనుకుంటా. నిన్ను ఇప్పుడు కదే చెప్తా నీ పని. ఏవండి మీరు తినిపియండి, నాకు చాలా ఆకలిగా ఉంది. నేను కోప్పడింది చాలండి, ముందు తినిపియండి. నేను తినిపియను. అవునా సరే. అత్తయ్య అత్తయ్య పిలుస్తున్నా గట్టిగా. పిలువు, ఏమవుతుంది? నా చెయ్యిని కావాలనే మీరే వద్దు, తినిపిస్తున్నానుగా తిను. అలా రండి దారికి, దొరుకుతావు అప్పుడు చెప్తా నీ పని. నేను మీకు దొరకనులేండి. ఏంటి ఇది? నేను లోపల అనుకున్న దానికి కూడా ఆన్సర్ ఇస్తుంది. ఏంటి శ్రీవారు మీరు లోపల అనుకుంటే నాకు ఎలా తెలుస్తుందనేగా. అదేం లేదు, ముందు తిను. ఇలా మీరు తినిపిస్తుంటే ఎంత బాగుందో. Thanks Mahi గారు, కొద్దిగా మిమ్మల్ని బాధ పెట్టినా నేను బాధపడినా ఇలాంటివి జరిగితేనే కదా మన బంధం బలపడేది అనుకుంటూ మహి చేతిలో గోరుముద్దలు తింటూ తన్నే చూస్తూ ఉంది.
హలో హలో హా అయిపోయింది. ఇంకా చాలా. మీరు ఇలా తినిపిస్తుంటే ఎంతైనా తినాలనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, కడుపు నిండిపోయింది. హా ఏం లేదు మహి. దేవుడా, ఏంటి నస్స నాకు, ఇది నన్ను ఎందుకు ప్రతి చోట ఇరికిస్తుంది? చెప్తా దీని సంగతి. మహి ఎందుకో నవ్వు నాకు ప్రేమగా తినిపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. అలా అన్నీ శుభ్రం చేసి నిద్రపోవడానికి వెళ్ళింది. హే, నువ్వేంటి నా రూమ్లో? ఇది మీ రూమా? అవును. ఓ సర్లేండి, మీది నాది కాదా శ్రీవారు? ఇదిగో ఆ పిలుపు ఆపు. ఏ పిలుపు? ఇందాకన్నావు కదా. ఏమో గుర్తులేదు. నిన్ను ముందు నువ్వు బయటికి పో. నేనెందుకు వెళ్ళాలి? మీరే వెళ్ళండి. ఎవరికి ఇబ్బంది ఉందో వాళ్ళే వెళ్ళాలి అన్నారు. ఎవరు అనింది? పెద్దలు. సరే నేనే వెళ్తా, భయపడతానా? ఈ మహికి భయం ఆమడ దూరంలో ఉంటుంది. అయ్యో, నేను నిజంగా బయటికి వెళ్తే అమ్మ చూస్తే ఏం చేయాలి? వెళ్ళండి వెళ్ళండి, అసలే అత్తయ్య ఎందుకో కోపంగా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూస్తే ఏమవుతుంది? ఏమవుతుంది శ్రీవారు? ఏమన్నా అవుతుంది? ఏమన్నా ఏమవుతుంది? ఏం కాదు. అవునా, ఏం కాదా? సరే మీరు వెళ్ళండి. ఇదేంటి అంత ధీమాగా పంపిస్తుంది? ఏదో ఉంది. హే ఏంటి నువ్వు అలా భయపడకుండా వెళ్ళండి అంటున్నావు, ఏం చేసావు? అయ్యో నేనేం చేయలేదండి. అయినా మీకు భయమా? ఏముంటుంది, నా గురించి నీకు తెలీదు. చూడు, నువ్వు నన్ను తక్కువ చేస్తున్నావు, నీ ప్లాన్స్ అన్నీ నాకు తెలుసు. సరే వెళ్ళండి. ఆ వెళ్తున్నా. అలా వెళ్ళిన ఐదు నిమిషాలకు మళ్ళీ వచ్చాడు. హలో ఏమైంది శ్రీవారు? అదేంటి అక్కడ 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 ఏముంది? అమ్మ ఉంది. తను అక్కడికి ఎలా వచ్చింది? ఏమో నాకేం తెలుసు. కానీ ఎందుకు అమ్మ అక్కడ ఉంది? ఏమో నాకేం తెలియదండి. ఇంతకు మీరు అడిగారా అత్తయ్యని? అడిగా. ఏంటి మీతో మాట్లాడారా? అవును, మా అమ్మ నాతో మాట్లాడకుండా ఉంటుందా? అవునా, నిజంగా మాట్లాడారా? నిజంగానే మాట్లాడారు. ఓ సరేలేండి, గుడ్ నైట్ శ్రీవారు. Bad night. అలా ఉదయం లేచి టిఫిన్ రెడీ చేసి ఉమా మహిని పిలవడానికి వెళ్ళింది. మహి మాత్రం బాధపడుతూ ఉంటాడు. ఏమైంది అనుకుని, మహేశ్వర్ గారు టిఫిన్ రెడీ అయ్యింది, రండి మహేశ్వర్ గారు. ఒకసారి పిలిచావుగా, వెళ్ళు వస్తా. సరే. మహి వచ్చి రాగానే మహి, అమ్మ ఎందుకు అలా ఉన్నావు మహి? ఏం లేదమ్మా, ఇదిగో తిను, నీకు ఇష్టమైన టిఫిన్ చేసింది ఉమా.
అమ్మ, ఇంకా నాకు వర్క్ ఉంది లోపల కొద్దిగా, నేను వెళ్తా. అదేంటి నువ్వు అసలు తినలేదు, ఎప్పుడైనా బాగా తింటావుగా. వద్దమ్మా చాలు. ఏమైంది వీడికి? ఎప్పుడైనా మళ్ళీ మళ్ళీ కావాలని పెట్టించుకుని తింటాడు, ఈరోజు ఎందుకు తినలేదు? ఉమా, బహుశా నేను చేశాను కదా అందుకేనేమో. మనిషి అంటే ఇష్టం లేదు, కానీ తినడానికి ఏమైంది ఆయనకి? కనీసం టీ అన్నా తీసుకెళ్తా. మహేశ్వర్ గారు ఇదిగోండి, అత్తయ్య మీకోసం టీ చేసింది, టిఫిన్ తినలేదని. మహేశ్వర్ గారు, ఏమైంది మార్నింగ్ నుండి డల్గా ఉన్నారు, హెల్త్ బాగుందా మీకు అంటూ టీ కప్ అక్కడ పెట్టి మహి దగ్గరికి వెళ్ళగానే, నీ వల్లే, అంతా నీ వల్లే, నా జీవితంలో శనిలా దాపరించావు. నువ్వు చాలా సంతోషంగా ఉన్నా నా జీవితాన్ని నాశనం చేశావు నువ్వు. నీకు తెలుసా, ప్రియ నన్ను అన్నింటిలో బ్లాక్ చేసింది. తను నాతో మాట్లాడకున్నా నేను పెట్టినవి చూస్తుందన్న తృప్తితో ఉన్నా, కానీ అది కూడా లేకుండా పోయింది. నువ్వే లేకపోతే తను ఇప్పుడు నా భార్యగా ఇక్కడ ఉండేది. అప్పుడు నా జీవితం ఎంత బాగుండేదో. అంతా నా కర్మ. మళ్ళీ వచ్చి అడుగుతుంది ఏమైందని. వెళ్ళి ఇక్కడ నుండి. నా జీవితాన్ని నాశనం చేసింది కాక ఇంకా నా కళ్ళ ముందు తిరుగుతూ నన్ను బాధ పెట్టకు. వెళ్ళి ఇక్కడ నుండి వెళ్ళు. ప్రియ మాట్లాడకపోతే నేనేం చేశాను? అయినా తను అంత బాధపడుతూ ఉంటే చూస్తూ ఎలా ఉండగలను? మహి, ప్రియ నంబర్ చెప్పు. ఏంటి? నా ఫోన్ నుండి తనకు చేసి నేను మాట్లాడతాను. ఏంటి నువ్వు మాట్లాడతావా? అవును, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. ఇదిగో. హలో. హలో ప్రియా. హా, ప్రియనే. మీరెవరు? నేను ఉమా. ఉమా అనేవాళ్ళు నాకు తెలీదు. నంబర్ చెక్ చేయండి ఒకసారి. ఉమా, ఉమా మహేశ్వర్ ఇప్పుడు తెలుసు అనుకుంటా. అంటే నువ్వు? అవును, మీరు ఆయన నంబర్ బ్లాక్ చేశారని తను చాలా బాధపడుతున్నాడు. తనతో మాట్లాడండి. ఇదిగో తీసుకోండి. ఇక నువ్వెందుకు, వెళ్ళు. సరే. హలో ప్రియా, ఎందుకు నువ్వు నన్ను బ్లాక్ చేసావు? ఎలా ఉన్నావు? తిన్నావా? ఆరోగ్యం ఎలా ఉంది? నీకు మెసేజ్ చేయకుండా ఎలా ఉండగలను అనుకున్నావు? ఉండాలి. నీకు భార్య ఉండగా నువ్వు నాతో మాట్లాడకూడదు. తను చాలా మంచిది, అందుకే నీ బాధ చూడలేక తనే ఫోన్ చేసింది. ఇప్పటికన్నా తనని అర్థం చేసుకో. ప్రియా, ఎందుకు నువ్వు అలా అంటావు? మహి, నిజం, తనలాంటి భార్య దొరకడం నీ అదృష్టం. ఎవరు ఇలా ఫోన్ చేయరు. తను నాతో మాట్లాడితే చన్ చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో ప్రియా, తనకు అలాంటివి ఏమి ఉండవులే. అయినా నేను తనతో కలిసి ఉండను కదా. మరో పది నెలల్లో నేను తన నుండి విడాకులు తీసుకుంటా. లాయర్ గారు సంవత్సరం వరకు విడాకులు ఇవ్వడం కుదరదని చెప్పారు, అందుకే ఆగా. Mahi, just stop it please. జీవితాన్ని నాశనం చేసుకోకు. తను చాలా మంచిది. ప్రియా, నాకు నీతో ఉంటేనే జీవితం, లేకపోతే నరకం. నీకు నా గురించి తెలుసుగా. సరే, ఇది తన ఫోన్. తన ఫోన్ నుండి మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. నేను తర్వాత కాల్ చేస్తా. Bye and love you Priya, love you so much. Priya ఏం చెప్పకుండా కాల్ కట్ చేసింది. తను ఎందుకు ఇలా చేస్తుంది?
ఏది ఏమైతేనే తను నాతో మాట్లాడుతుంది, అంతే చాలు, నాకు చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ ఉమా తెచ్చిన టీ తాగి ఇది తన ఫోన్ కదా అనుకుంటూ స్క్రీన్ ఓపెన్ చేసి చూసేసరికి తన ఫోటో ఉండడం చూసి నా ఫోటో ఎందుకు పెట్టుకుంది అనుకుంటూ ఉమా ఉమా ఉమా. ఏంటండి? ఇదిగో నీ ఫోన్. అందులో నా ఫోటో వాల్పేపర్గా ఉండడం ఏంటి అసహ్యంగా. తీసే ముందు. ఇంకా నా ఫోటోలో ఏమీ నీ ఫోన్లో ఉండడం నాకు ఇష్టం లేదు. నా ఫోటోలు ఏమన్నా ఉంటే అవి డిలీట్ చేసేయ్. సరే అండి. ఇంకో విషయం. అయ్యో ప్రియ మాట్లాడుకుంటే తనే ప్రియతో మాట్లాడించింది అని నేను నీకు thanks చెప్తానని అనుకోకు. పాపం తను మంచిది అనుకొని నీతో స్నేహంగా ఉంటాను అని కూడా అనుకోకు. ప్రియ నీ వల్లే మాట్లాడలేదు, అందుకే నువ్వే తనకు ఫోన్ చేసావు అంతే. అందులో నీ గొప్పతనం ఏముంది? అయ్యో నేను అలా ఏం అనుకోలేదండి. సరే అమ్మ ఎక్కడుంది? కిచెన్లో ఉంది. అమ్మని పిలువు. సరే నువ్వు ఇక వెళ్ళు. సరే అత్తయ్య నిన్ను పిలుస్తూ ఉన్నారు. ఏంటి మహి? అమ్మ నువ్వేంటి బయట హాల్లో పడుకున్నావు? నీకు అసలే బ్యాక్ పెయిన్ ఉంది. రాత్రి ఎందుకు నిన్ను డిస్టర్బ్ చేయడం అనుకొని నిద్ర లేపలేదు. ఒకవేళ నీకు ఆంటీతో నిద్రపోవడం ఇష్టం లేకుంటే నా రూమ్కు రావచ్చుగా. అరే నువ్వు బాగానే ఉన్నావా? ఎందుకు అడిగావు? మరి ఏంటి నేను హాల్లో పడుకోవడం? నేను గదిలో నిద్రపోయాను, అది కూడా బెడ్ పైన. అవునా, మరి అక్కడుంది ఎవరు? అమ్మ ఆంటీ ఏమన్నా? లేదు, తను కూడా నాతోనే రూమ్లో నిద్రపోయింది. మరి అక్కడ ఎవరు నిద్రపోయారు? అంతా నీ భ్రమ. ఇంట్లో ఉండేది నలుగురు అయితే ఇంకెవరు నిద్రపోతారు? ఇదిగో హర్రర్ మూవీస్ చూడకు. అమ్మ వర్క్లోనే టైం సరిపోదు అంటే ఇంకా సినిమాలు కూడానా? ఏమో మరి నువ్వే ఆలోచించుకో. నేను స్నానానికి వెళ్తున్నా. కానీ నేను నిన్న చూసా కదా అక్కడ ఎవరో నిద్రపోవడం. ఎవరు వింటారు? చూద్దాం, ఈరోజు కూడా అలానే జరిగితే అప్పుడు ఆలోచిద్దాం. అమ్మో ఆఫీస్కి టైం అయింది అనుకుంటూ రెడీ అయ్యి బయటకు వచ్చి అమ్మ నేను ఆఫీస్కి వెళ్తున్నా. ఇదేంటి ఇంకా లంచ్ బాక్స్ ఇవ్వలేదు? అమ్మా అమ్మా ఉమా అల్లుడు గారు ఆఫీస్కి వెళ్తున్నారు, నేను పిలవచ్చు కదా, వెళ్ళు లంచ్ బాక్స్ ఇవ్వు. అమ్మ నువ్వు ఇస్తావా ప్లీజ్? అమ్మ నాకు చాలా తలనొప్పిగా ఉంది, టీ పెట్టుకుంటున్నా. నేను టీ పెడతా, నువ్వు వెళ్ళి ఇవ్వు. అమ్మ చెప్తే అర్థం కదా, నువ్వే వెళ్ళి ఇవ్వు, లేదంటే లేదు, నేను టీ పెట్టుకుంటా, అసలే తల నొప్పిగా తలనొప్పి ఎక్కువగా ఉంది. సరే నేనే ఇస్తాలే బాబు తీసుకోండి. అదేంటి ఈవిడిచ్చింది, తను ఎక్కడుంది బాబు?
చాలా thanks aunty. జాగ్రత్త బాబు. సరే ఆంటీ. అమ్మ స్నానానికి వెళ్ళింది. అవునా, బాయ్ ఆంటీ. బాయ్ బాబు. ఉమా, నాకు తెలుసు మీకు నేను కనిపించినా కనిపించకపోయినా ఒకటే, అనవసరంగా నేనే మీ నుండి ఎక్కువగా ఆశిస్తున్నట్టున్నా అనుకుంటూ కనీసం తన గురించి కూడా అడగలేదు. ఉమా, అసలు అల్లుడు నీ గురించి కూడా అడగలేదు, ఎందుకు ఏడుస్తున్నా? తలనొప్పి ఎక్కువగా ఉందా? అదేం లేదమ్మా, తనకు ముందుగానే చెప్పా నాకు కొద్దిగా కిచెన్లో పని ఉంది అని, అందుకే నన్ను అడగలేదు. అవునా, సరే నువ్వు వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకో. అలాగే అమ్మా.